అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 సంవత్సరాలు రాజకీయాలు ఏ విధంగా కలుషితం చేశారో ప్రజలందరూ కూడా చూశారు. ఆ కలుషిత రాజకీయాలు చూసి తట్టుకోలేకే 11 సీట్లకి పరిమితం చేయడం జరిగింది. అయితే ఇంత దారుణమైన ఓటమిని చవి చూసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ వైఖరి మానలేదనే చెప్పుకోవాలి. దానికి ఉదాహరణ ఏంటంటే నిన్నటి రోజున మాజీ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. Nara Devansh ఎవరైతే లోకేష్ గారి కుమారుడు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనవడైనటువంటి నారా దేవాన్ష్కి 6 గన్మెన్లతో ప్రభుత్వం భద్రత కల్పిస్తుందని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఇది ఎంతవరకు కరెక్టు, ఈ వ్యాఖ్యల్లో వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanaka Durga గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, గడిచిన 5 సంవత్సరాల్లో కుటుంబ సభ్యుల మీద, చిన్నపిల్లల మీద వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా వ్యాఖ్యలు చేశారో చూశారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు కుటుంబంలో ఉండే చిన్నపిల్లలు సైతం ఈ యొక్క వివాదాస్పదమైన రాజకీయాల్లోకి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు వైఎస్ఆర్సీపీ ఏం మాట్లాడుతోందో ఆలోచించుకోవాలండి. అంబటి రాంబాబు అనే ఒక వ్యక్తి ఒక మంత్రిగా చేశారు, ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఈరోజు ఓడిపోయిన వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు ఆయన? అంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి ఇంకా మీరు ఎన్నెన్ని కుట్రలు చేస్తారు? ఇలా మాట్లాడతారు అసలు. అసలు ఒక చిన్న పిల్లాడి ప్రస్తావన తేకూడదనే ఇంగిత జ్ఞానం లేదు వాళ్ళకి. కనీస అవగాహన లేకుండా నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? అసలు దేవాన్షు అనే ఒక చిన్న పిల్లాడు, ఆ పిల్లాడు ఓకే nara lokesh కొడుకు అవ్వచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మనవడు అవ్వచ్చు, బట్ నువ్వు మాట్లాడకూడదు. చిన్న పిల్లల్ని మైనర్స్ని మనం ప్రస్తావించకూడదు ఏ అంశానికైనా. ఇప్పుడు మగపిల్లాడికే మీరు ఇలా చేస్తున్నారంటే ఆడపిల్ల అయి ఉంటే ఎంత కష్టమై ఉండేది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మొత్తం అందరి దృష్టి ఆ అబ్బాయి మీద పడుతుంది కదండి. మొత్తం ప్రపంచం అంతా ఎవరి దేవాంశం చూస్తారు కదా. ఆ పిల్లాడికి ఏదైనా అయితే ఎవడు బాధ్యత వహిస్తాడు? సెక్యూరిటీ ఉందా లేదా మీకు అనవసరం. ఇవాళ మీరు మాట్లాడినందుకు ఒకవేళ సెక్యూరిటీ దేవాంశకి లేకపోతే ప్రభుత్వం వెంటనే సెక్యూరిటీ కల్పించాలి. ఎందుకంటే ఆ పిల్లాడి ప్రస్తావన తెచ్చి అంత చిన్న పిల్లాడిని ఇప్పుడు నలుగురు నాళ్ళల్లో పడేసి మీరు ఇప్పుడు ఆ పిల్లాడి దృష్టి అందరి మీద ఇప్పుడు ఆ పిల్లాడి మీద అందరి దృష్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు ఆ పిల్లాడికి భద్రత అవసరం,
ఇప్పుడు ఇంకా భద్రతాపరమైన ముప్పు ఉంటుందండి.
ముప్పు ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? అంబటి రాంబాబు వహిస్తాడా? జగన్మోహన్ రెడ్డి వహిస్తాడా? మీరు మాట్లాడే ముందు ఆలోచించుకుని మాట్లాడాలి. మీరు మాట్లాడండి, ఎవరి గురించి మాట్లాడాలి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మీరు తలపడండి. లేదు ముఖ్యమంత్రి కొడుకు కాకుండా ఈరోజు మంత్రిగా ఉన్న nara lokesh గురించి ప్రస్తావించండి, అంతవరకే. ఆయన భార్య గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి కానీ, ఈవెన్ దేవాంశ్ గురించి కానీ ఎవడు ప్రస్తావించుకో.
ఓకే,
ఆడవాళ్ళ విషయానికి రావద్దు, మీరు చిన్నపిల్లల విషయానికి రావద్దు. మైనర్స్ విషయం అసలు ఎప్పుడు మనం ప్రస్తావించకూడదు, అది వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఇక్కడ మనం ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నామండి. ఇదే జగన్మోహన్ రెడ్డి తన హయాంలో ఒక చట్టం తీసుకొచ్చి ప్రాక్సిమిటీ సెక్యూరిటీ యాక్ట్ అని తన అంటే ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి భార్యకి, ముఖ్యమంత్రి పిల్లలకి, ముఖ్యమంత్రి తల్లిదండ్రులకి చాలా దగ్గరగా రక్షణ ఏర్పరచాలి అని ఒక చట్టం తీసుకొచ్చారు. దాని ప్రకారం ఎక్కడో లండన్లో ఉన్న కూతుళ్ళకు కూడా వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చుకుని 5 ఏళ్లలో ఆ సెక్యూరిటీ ఖర్చు ఎంత తెలుసా మీకు? 200 కోట్లు
విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా.
విదేశాల్లో ఉన్నప్పటికీ. ఎందుకు ఇస్తారు? మీరు ఎవరిని అడిగి ఇచ్చారు? నిన్న అంబటి రాంబాబు ఆ ప్రస్తావన తేవాలి కదా. When he is talking about Devanshu, అతను ఈ ప్రస్తావన కూడా తేవాలి. మనం మొన్న చెప్పుకున్నాం, 986 మంది కాదు 139 మంది అన్నాడు. 986 మందికి ఎన్ని కోట్లు అయిందో చెప్పారు లెక్కలు. ఎవరు? ప్రెజెంట్ తెలుగుదేశం కూటమి ఇన్ని 5 ఏళ్లలో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు అని చెప్పారు.
అవును.
మీరు కాదు అన్నప్పుడు 139 మందికి మీరు ఎంత ఖర్చు పెట్టారు లెక్కలు ఇవ్వాలి కదా. మీరు చూపించండి, ఫోటోలు చూపించండి, మీ దగ్గర అన్నీ ఉంటాయి కదా ఆధారాలు, మరి చూపించండి.
ఆధారాలు ఇప్పటివరకు ఒకటి కూడా చూపించలేదు.
మీ దగ్గర మీరు ఒక్క ఆధారం చూపించరు. మాట్లాడితే దాడులు అంటారు, మాట్లాడితే దౌర్జన్యాలు అంటారు, మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు అంటారు. చూపించండి ఎవిడెన్స్లో, పేర్లు ఇవ్వండి, ఏదైనా మీ దగ్గర ఉంటాయి కదా ప్రూఫ్స్, మీ సోషల్ మీడియా ఉంది కదా, అవన్నీ మాట్లాడాలి.
అవును.
వీళ్ళు ఊరికే కూర్చుని ఒక చిన్న పిల్లాడి మీద మీద పడిపోవటం కాదండి. ఒక ప్రెస్ మీట్ పెట్టేసి నోరుంది కదా అని మాట్లాడితే ఎవడు ఊరుకోడు. అసలు చిన్న పిల్లల మీద మీకు మాట్లాడే హక్కు లేదు. దీని మీద ముందు కేసు కూడా వేయచ్చు గట్టిగా మాట్లాడితే. ఎందుకంటే ఆ పిల్లాడికి భద్రత ఎవరిస్తారండి? ఇప్పుడు డెఫినెట్గా అతనికి కనుక భద్రత లేకపోతే ఇచ్చి తీరాలి. ప్రభుత్వం వెంటనే కల్పించాలి దేవాంశుకి భద్రత.
ఓకే. అప్పటికి ఏదైతే ఆయన వ్యాఖ్యలు చేశాడో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ కూడా రిప్లై ఇవ్వడం జరిగింది.
జరిగింది. మేము ఇవ్వట్లేదు మా దగ్గర మేము అని వాళ్ళు ఇచ్చారు కదా.
మరి దాని తర్వాత ఒక్కసారి కూడా ఈయన ఏం వ్యాఖ్యలు చేయలేదు ఇప్పటి వరకు కూడా.
చెయ్యడు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు దాని మీద రిజాయింట్ ఇచ్చారు కాబట్టి, కౌంటర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన దగ్గర ఆన్సర్ లేదు.
దొరికిపోయారు అనుకోవచ్చు.
దొరికినట్టే కదండి. వాళ్ళు ప్రతిసారి దొరుకుతూనే ఉంటారు. వాళ్ళు కొత్తగా దొరికారా? వాళ్ళు ఎప్పుడూ దొరుకుతూనే ఉంటారు. వాళ్ళు 5 ఏళ్లలో చేసిన అరాచకాల కంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ చేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదు, పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, ఆయన సంపద సృష్టించకూడదు, పనులు సజావుగా సాగకూడదు, ప్రజలు సుఖంగా ఉండకూడదు, గందరగోళం సృష్టించాలి. ఇది వాళ్ళ ఎయిము. జగన్మోహన్ రెడ్డిని ఎవరు మర్చిపోకూడదు. అంటే ఇంకా ఇతను ఎంత రాక్షసుడో వాళ్ళకి తెలియాలి. అంటే వీళ్ళు అనుకుంటున్నారు కదా చాలా గొప్ప నాయకుడు, ప్రజాదరణ కలిగిన నాయకుడు, మా నాయకుడికి సెక్యూరిటీ కావాలంటున్నారు కదా. నిజంగా ప్రజాదరణ కలిగిన నాయకుడైతే సెక్యూరిటీ ఎందుకు అని అడుగుతున్నాం మనం. ప్రజల్లోకి వెళ్ళిపోవాలిగా.
అంటే కొంతమేర తిరుగుబాటు కూడా ఉంటుంది వాళ్ళ పార్టీ నాయకుల దగ్గర నుంచే కూడా.
ఎందుకుంటుందండి? మీరే కదా చెప్తున్నారు ప్రజాదరణ కలిగిన నాయకుడు, ఇంతమంది వచ్చారు అందరూ అంటే అప్పుడు ఇంకా అతనికి ఎవరు శత్రువులు ఉంటారండి? నువ్వు ఏం తప్పు చేసావని శత్రువులు ఉంటారు నీకు? అంటే నువ్వు ఏదైనా తప్పు చేసావా? నువ్వు దేనికి భయపడుతున్నావు? మామూలుగా అయితే నువ్వు ఇప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి వాడివి అనుకుందాం మనం. ఒకవేళ అంత నాయకుడు అయితే నీకు భయం అక్కర్లేదు. రాజశేఖర రెడ్డి భయపడలే ఎప్పుడు.
ఎవరు భయపడలే, చంద్రబాబు నాయుడు భయపడలా. ఆయనకి ఎందుకు ఇచ్చారు ఎన్ఎస్జి? అలిపిరిలో సంఘటన జరిగింది కాబట్టి ఇచ్చారు. దానికి వీళ్ళు మాట్లాడతారు ప్రతిదానికి బాబు కోర్టుకు వెళ్తారు, బాబు స్టేల్. మరి మీరేం చేస్తున్నారు? మీరెందుకు కోర్టులకు వెళ్తున్నారు? మీరు ఇవాళ హత్య జరిగితే రేపు గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకుంటారా భయపడి? ఇప్పుడు శాంతి తెచ్చుకోలేదు, ఎందుకు తెచ్చుకుంటున్నారు మీరు? మీరు ఎదరవాళ్ళనని వాళ్ళు చెయ్యని పనులు మీరు చేస్తూ చూసారా మీరు? అది వైఎస్ఆర్సీపీ యొక్క గొప్పతనం, అంటే వాళ్ళ ప్రత్యేకత. Because వాళ్ళు ఏవేవి చేస్తారో అవి ఎదరవాడు చేయకపోయినా వాళ్ళ మీద నిందలేసేస్తారు, అంటే వాళ్ళని ఎవడు ప్రశ్నించకుండా.
ఇప్పుడు మేడం, ఒకటి పార్టీ ఓడిపోయిన తర్వాత దాని ఓటమికి సంబంధించి రివ్యూ మీటింగ్లు పెట్టుకోకుండా ఈ విధంగా వాళ్ళ నాయకులు ముందుకు పంపిస్తున్నారంటే, అంబటి రాంబాబు గారు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ప్రధానంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడ్డానిక లేదా జనాల్లో ఏదో హడావుడి చేయడానికి అనుకోవచ్చా?
జనాలు ఎందుకు పట్టించుకుంటారండి? జనాలు ఒక కామెడీ పీస్లో చూస్తున్నారు అంబటి రాంబాబుని, అది ఆయనకు అర్థం కావట్లా.
వాళ్ళ అల్లుడు గారు కూడా గతంలో, ఇంకా మనం చెప్పుకుంటే వాళ్ళ అల్లుడు గారు దీని మీద వ్యాఖ్యలు చేస్తే బాగుంటుంది.
కాబట్టి అసలు వీళ్ళకి నిజంగా ఇంకా మళ్ళా మనం కొంచెం రాజకీయాల్లో కొనసాగాలని ఏమైనా ఆలోచన ఉంటే ఈ ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, ఇంకా జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొచ్చి వీళ్ళు ఫూల్స్ అవ్వటం కాదు. వీళ్ళు నియోజకవర్గాల్లో పర్యటించి నేను ఎందుకు ఓడిపోయాను, లేకపోతే వైసీపీ ఎందుకు ఓడిపోయింది, అసలు ఎక్కడ తప్పు జరిగింది, మనం ఏం చెయ్యలేదు, ఏం చెయ్యాలి, ఏం చేస్తే నేను మళ్ళీ ఎమ్మెల్యేగా నిల్చోగలను, అవి చూసుకోవాలి.
ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కూడా అంటే గెలిచిన 11 ఎవరు లేరు.
అసలు కార్యకర్తలతోటే మాట్లాడలేదు, ఇంకేం చేస్తారండి? వాళ్ళు ఫేస్ చేయలేరు, వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసిన తప్పులు. ఇప్పుడు తిరగబడతారు ప్రజలని భయం, అందుకని వాళ్ళు నియోజకవర్గాలకు వెళ్ళటంలే.
ఓకే, కంక్లూజన్గా ఇప్పుడు దీనికి సంబంధించి పోలీస్ శాఖతో ఒక రిప్లై ఇవ్వడం జరిగిందండి. భవిష్యత్తులో దీనికి సంబంధించి ఆయన మీద యాక్షన్ తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవాలండి, మనం అదే కోరుకుంటున్నాము. చిన్నపిల్లాడు కాబట్టి దేవాన్షు, అతని ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఇప్పుడు అతని ఫేస్ బాగా వైరల్ అవుతుంది కదా, మరి అది అవ్వకూడదు లెక్క ప్రకారం. కాబట్టి వెంటనే తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వెళ్ళాలి, ఒక కేసు వెయ్యాలి అంబటి రాంబాబు మీద, ముఖ్యంగా వైసీపీ మీద. తర్వాత పోలీసు వాళ్ళు కూడా దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
ఓకే, ధన్యవాదాలండి.
Thank you.
చూశారు కదండి, ఒక చక్కటి వివరణ అయితే మనకి కనకదుర్గ మేడం ఇవ్వడం అయితే జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.